అంటే మీరు బలమైన అధికార పక్షం ఉండటం ఎంత ముఖ్యమో బలమైన ప్రతిపక్షం కూడా ఉండటం అంతే ముఖ్యమైన రాష్ట్రాల్లో అయినా కేంద్రంలో అయినా కానీ.
ఖచ్చితంగా నేను పూర్తిగా నమ్ముతున్నాను.
ఇప్పుడు మరి ఇండియా కూటమి బలమైన ప్రతిపక్షంగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
నేను చెప్పాను కదా, నేను అంచనా వేయలేనని చెప్పాను.
అంటే వాళ్ళు ప్రస్తుతం వాళ్ళ నడక ఎలా ఉందంటారు?
ఇప్పుడు
వాళ్ళ మధ్య ఐక్యత కానీ వాళ్ళు వెళ్తున్న విధానం కానీ.
ఇప్పుడు సహజంగానే అధికారం కావాలని చెప్పిన ఆరాటం ఓ పక్కన ఉంటుంది. మోదీ గారి ప్రభుత్వం ఆయనే చెప్పాడు, వీళ్ళని కలిపే ప్రయత్నం చేస్తున్నారు, ఈడీని ఉసుకొల్పారన్న భావం కలిగింది అనుకోండి, అరే మేము అధికారం రాకపోతే మా బలం పెరగకపోతే మళ్ళీ మరీ ఇబ్బంది పెడతారని చెప్పిన కారణంగా కావచ్చు, కావచ్చు నిజంగానే సిద్ధాంతపరంగా కొన్ని విషయాలు నచ్చని కారణంగా కావచ్చు, వివిధ కారణాలుగా ఖచ్చితంగా ప్రతిపక్షాలు కొంచెం గట్టిగానే పట్టుదలగా ఐక్యంగా ప్రయత్నం చేస్తున్నాయి. అందుకే నేను ఎప్పుడు కోరేది అధికార పక్షం ప్రతిపక్షం అనేది మనం తేడాగా చూడకూడదు. ప్రతిపక్షం ఏనాడైనా అధికారంలో కూర్చోబోయే పక్షం, ఏ గవర్నమెంట్ ఇన్ వెయిటింగ్. అందుకని మనం కోరాల్సింది ఎప్పుడు కూడా బలమైన ప్రతిపక్షము ఉండాలి, అధికార పక్షం ప్రతిపక్షం ప్రధాన పక్షాలు మధ్య మార్గాన్ని అనుసరించాలి. ఈ రెండు ఉంటే ఆ ప్రజాస్వామ్యం సేఫ్గా ఉంటుంది.
ప్రజాపక్షం ఉండాలి కదా అసలు.
అది
ప్రజల గొంతు వినిపించాలి, ప్రజల తరపున ప్రశ్నించాలి, నిలదీయాలి, ప్రజల కోరికలను అడగాలి, ప్రజల సమస్యలు వాళ్ళు తెలియజేయాలి. ఇవి జరగాలి కదా. బలమైన ప్రతిపక్షం ఉంటే ఇవన్నీ జరుగుతాయి, బలహీనంగా ఉంటే అడిగే శక్తి లేదు.
కరెక్ట్
అలాగే మీరు అన్నట్టుగా ఎక్కువ కాలం ఒక పార్టీ కానీ ఒక వ్యక్తి కానీ అధికారంలో ఉంటే వాళ్ళలో మళ్ళీ ఒక రకమైన ఒక భూ ఫ్యూడలో లేకపోతే ఒక ఆటోక్రటికో ఇవన్నీ వచ్చే ప్రమాదాలు కూడా ఉన్నాయి కదా డెఫినెట్గా.
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ జరిగింది, అలా కవిత అరెస్ట్, వీరిని ఎలా చూస్తారు? ముఖ్యంగా కేజ్రీవాల్ అరెస్ట్ని ఎలా చూస్తున్నారు సార్?
రెండు వేరు వేరు చూడ, ఒకటి ఆ కేసులో పత్రికల్లో వచ్చిన చూచాగా చూడడం తప్ప నాకు లోతుకి తెలియదు కాబట్టి నేను, కానీ తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. ఆయన సొంతంగా డబ్బులు తీసుకోకపోయినా కూడా పార్టీ కోసం అని చెప్పని ఏదో పొరపాటు జరిగిందని చెప్పని అది న్యాయస్థానాలు చూసుకుంటాయి, అది పక్కన పెడదాం. అది దురదృష్టం. నేను మొదట్లోనే చెప్పాను, ఈ దేశంలో రాజకీయ వ్యవస్థను మార్చడం కోసం మీ దగ్గర స్పష్టమైన అవగాహన వ్యూహం లేకుండా కేవలం పోటీపడి ఎన్నికల్లో నెగ్గిన మాత్రం చేత, పోటీ పడ్డ మాత్రం చేత రాజకీయం మారుతుందనుకుంటే పొరపాటు నేను మొదటి నుంచి చెప్పాను. ఎందుకంటే విధిగా విషవలయంలో మీరు బందీలైపోతారు. అలా విషవలయంలో కొంతమేరకు బందీలైనట్టు కనిపిస్తుంది. కానీ అయినప్పటికీ కూడా మన ప్రజాస్వామ్యం వికసించడం, లేకపోతే ప్రపంచంలో ప్రజాస్వామ్యం ప్రతిష్ట పెరగడం అన్న నేపథ్యంలో కీలకమైన పదవుల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుల్ని ఈ సమయంలో అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. అందుకే బహిరంగంగానే నేను ఆ మాట చెప్పాను. రాహుల్ గాంధీని డిస్క్వాలిఫై చేసినప్పుడు దాన్ని వ్యతిరేకించాను నేను, ఇది పొరపాటు, దాని మీద ఒక కాలం రాశాను. అలాగే కాంగ్రెస్ పార్టీ నిధుల్ని ఫ్రీజ్ చేసింది కూడా తప్పని నా దృష్టి. అది ప్రభుత్వం చేసిందా, మరి క్వాసీ జ్యుడిషియల్గా ఉన్న యంత్రాంగం చేసిందా, ఎవరు చేసినా కూడా ప్రజాస్వామ్య సమాజంలో ఎలాగో పన్ను రాయితీ ఉన్నప్పుడు ఆ పన్ను రాయితీ కల్పించింది నేనే. రాజకీయ పార్టీలకు నూటికి నూరు పాళ్ళు విరాళం ఇచ్చిన వాళ్ళకు కూడా పన్ను రాయితీ కల్పించింది నేనే ఆనాడు. పార్టీలకు మొట్టమొదటి నుంచే ఉంది తీసుకున్న వాళ్ళకి. కాబట్టి అది ఉన్నప్పుడు సాంకేతిక కారణాలు చూపెట్టి ఫ్రీజ్ చేయడం నా దృష్టిలో అది పొరపాటు నిర్ణయం. అలాగే ఈ సమయంలో అరెస్ట్ చేయక్కర్లేదు. కానీ మరి చట్టబద్ధంగా అధికారం బాధ్యత వాళ్ళు ఆ పనులు చేశారు, చివరికి చట్టం చూసుకుంటుంది, ప్రజలు నిర్ణయించుకుంటారు.
దాని ప్రభావం ఆ పార్టీ పైన ఫలితాలపైన ఉండదంటారా?
నాకు తెలియదు అక్కడ ఏం జరుగుతుందని. ఊరికే మళ్ళీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వర్షం చెప్తున్నారు, ఏది వాస్తవమో తెలుసుకునేంత శక్తి నాకు లేదు, ఆసక్తి కూడా లేదు.
అదే అంటే కేంద్ర ప్రభుత్వంలో ఎవరు అధికారంలో ఉన్నా కానీ వాళ్ళు ఈడీలు, సిబిఐలు, లేకపోతే సెంట్రల్ విజిలెన్స్ ఇలా కేంద్ర ఏజెన్సీలని వాళ్ళు ఉపయోగించుకుంటూ ప్రతిపక్షాలని, వాళ్ళ పడని వాళ్ళని తొక్కుతు తొక్కుతున్నారు, తొక్కేస్తున్నారు. అది మోదీ టైంలో ఇంకా బాగా పెరిగిపోయింది, ఒక భయానకమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నారు అనే విమర్శ ఉంది కదా.
అంటే దీనిలో రెండు ఉన్నాయి. ముందు ఇది జాతీయ స్థాయి ప్రభుత్వం కాదు, కేంద్రం అన్నమాట నేను వాడను. నూటికి తొంభై ఎనిమిది పాళ్ళు చట్టబద్ధ పాలన, పోలీస్ యంత్రాంగము, నేర పరిశోధన రాష్ట్రాల్లో ఉన్నది. ప్రజలు మర్చిపోతున్నారు. అది ఏదో రెండు పాళ్ళు మూడు పాళ్ళు మాత్రమే జాతీయ స్థాయిలో ఉన్నాయి. రాజ్యాంగబద్ధంగా నేర పరిశోధన, పోలీస్ యంత్రాంగం పూర్తిగా రాష్ట్రాల్లో ఉంది. అంచేత ఇది జాతీయ స్థాయిలో ప్రభుత్వాలకు మాత్రమే పరిమితం కాదు, అసలు జరుగుతుందంతా రాష్ట్రాల్లో.
అంటే పొలిటికల్ దీంతో చేస్తున్నారంటే
మొట్టమొదటి అదే పొలిటికల్గా చేయటమే, చట్టాన్ని చేతిలోకి తీసుకోవటము, బడితున్నవాడిదే బర్రె కావటము, ఇది పూర్తిగా జరుగుతుంది, దేశమంతా జరుగుతుంది, రాష్ట్రాల్లో జరుగుతుంది. మీరు ఏదో యూనియన్ ప్రభుత్వం అనుకుంటున్నారు, కాదు, యూనియన్ ప్రభుత్వంలో కూడా జరుగుతుంది వాళ్ళకి అవకాశం ఉన్న మేరకు. అంచేత ఇప్పుడు ఇది కాదు తప్పనే వాళ్ళు కూడా మేము వస్తే మేము తడాకా చూపెడతాం, మేము ఇలా చేస్తాం అంటున్నారు. కానీ ఇది కాదు జరిగే పద్ధతి, దీన్ని మారుస్తాం అంటల్లా. నా ఆరోపణ అది.
అంటే అంతకుముందు జగన్ అరెస్ట్ కానీ, అంత మొన్న రాష్ట్రంలో చంద్రబాబు అరెస్ట్ కానీ, లేటెస్ట్గా మళ్ళీ కేంద్రం కవిత అరెస్ట్ కానీ, ఇవన్నీ కూడా రాజకీయమైన వాతావరణం అంటున్నారు కదా.
అది అది కూడా పొరపాటు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే కొంచెం ఈ వ్యవస్థల మీద నమ్మకం లేనప్పుడు రాజకీయ ఆరోపణలు వస్తుంటాయి, కానీ అన్నింటినీ సమానంగా మీరు ఎట్లా చూస్తారు? అంటే అక్కడ నేరం చేస్తే అరెస్ట్ కూడా చేయక్కర్లేదా, అలా జైల్లో పెట్టక్కర్లేదా? మర్డర్ చేసినా ఓకేనా?
నేరం చేశారా లేదా అనేది కదా ప్రశ్న.
రాజకీయంలో ఉన్నానన్న కారణంగా నాకు ఇమ్యూనిటీ వచ్చేస్తుందా? ట్రంప్ అదే వాదిస్తున్నాడు, మర్డర్ చేసినా నన్ను ఏం చేయకూడదని చెప్పని. అది కాదు, సాక్ష్యాధారాల మేరకు నిష్పాక్షికంగా నేర పరిశోధన జరుగుతోందా, నిష్పాక్షిక ప్రాసిక్యూషన్ ఉన్నదా, మరి దొంగ సాక్ష్యాలతోనో అబద్ధాలతోనో చేస్తున్నారు, అది ప్రమాణంగానే రాజకీయంలో ఉన్న పాపానికి దేశంలో మనమే చెప్తున్నాం నూటికి ఇరవై మందో పదిహేను మందో ముప్పై మందో నేర చరిత్రలు ఉన్నారని చెప్పని. కాబట్టి రాజకీయంలో ఉన్నట్టు హత్య చేసినా వాడిని వదిలేస్తున్నారా? కాబట్టి అందరినీ ఘాటును కట్టకూడదు.
సాక్ష్యాధారాలు ఉన్నట్టయితే నిజంగా ప్రజాద్రోహం చేస్తే, నేరం చేస్తే దానికి పద్ధతులు ఉండాలి. రాజకీయ పక్షపాతానికి అవకాశం లేకుండా వ్యవస్థలో మార్పులు రావాలి. కానీ రాజకీయం అనే ముసుగు కప్పుకున్న ప్రతివాడు అరెస్టు కూడా అన్యాయమే అని చెప్పన్న మాట అంటే అది అందుకనే అందరూ రాజకీయంలోకి వస్తున్నారు. ఆ వంక పెట్టి మడ్డలు చే మడ్డలు చేసిన వాళ్ళు కూడా రాజకీయంలోకి వస్తున్నారు.
అంటే Jagan arrest Jagan arrest, Chandrababu arrest, K V Kavitha arrest, ఈ మూడు వేరే వేరే అంశాలు.
అన్నీ వేరువేరుగా చూడాలి, అన్నింటినీ ఒకే రకంగా చూడటం చాలా తప్పు అవుతుంది.
తర్వాత రేపు ఎన్డీఏ తరపున మీరు ఏమైనా ప్రచారం ప్రచారంలో పాల్గొంటారా సార్?
ఇప్పుడు అవసరం లేదు, సమర్థులు మహామహులు ఉన్నారు, వాళ్ళంతా కూడాను వాళ్ళు చేసుకుంటారు. కానీ ఆలోచించే వాళ్ళకి నిజము తెలిసిన వాడు నిజము చెప్పని నాడు ప్రజకు జరుగుని కీడు. కాబట్టి వాస్తవాన్ని నిష్పాక్షిక దృక్పథంతో, రాగద్వేషాలకు అతీతంగా, వాస్తవాల ఆధారంగా, తర్కబద్ధంగా, అనునయంగా చెప్పే బాధ్యత మనందరికీ ఉన్నది. అది విని ఇది వాస్తవం అనుకుంటే వారి అనుభవం ఇది చెప్పేది రెండు జోడించగలిగితే వారు నిర్ణయం తీసుకుంటారు. కాదనుకుంటే కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరినైనా వారు తీసుకుంటారు.
రేపు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు గవర్నర్ అవుతారని ఒక ప్రచారం జరుగుతుంది.
నన్ను ఎంతకాలం చూశారు తెలుగు ప్రజలు లేకపోతే దేశ ప్రజలు? ఇంకంతకంటే నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఉంటాయంతే.
Thank you sir.